హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అందరు అన్నం తిన్నారా? నేనైతే తింటున్నా. ఈరోజు అయితే నాటు ఆనక్కాయ అనమాట. నాటుకోడి లెక్క నాటు ఆనక్కాయ, చాలా బాగుంటుంది ఇదైతే. నేనైతే అన్నం కన్నా ఎక్కువ ఈ ఆనక్కాయ ముక్కలే తింటా, నాకు అంత ఇష్టం అనమాట. అమ్మ వండింది కదా, చాలా బాగుంది. నాకు ఈ ఆనక్కాయ ముక్కలు అంటే పిచ్చి ఇష్టం. కొంతమంది ఇష్టపడరు, ఈ పక్క పెట్టి అన్నం తింటారు కదా, నాకైతే మస్తు ఇష్టం. మీరందరూ అన్నం తిన్నారా లేదో కామెంట్ చేయండి. ఊరైతే సూపర్ ఉంది.